ఈ రోజు కర్నూలు జిల్లాలో ఆల్లూరు నియోజకవర్గంలో దేవనకొండ మండల కేంద్రంలో పొగాకు రైతులను కలిసి పరామర్శించిన ఆల్లూరు నియోజకవర్గం వైఎస్ఆర్ సిపి ఎమ్మెల్యే విరూపాక్షి జీబీఐ కంపెనీ నాసిరకం సరుకు ఇచ్చి పొగాకు రైతులను నమ్మించి మోసం చేశారంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే బుసినే విరూపా గిట్టుబాటు లెక్క రైతులు రోడ్డున పడ్డా కూటమి ప్రభుత్వం పట్టించుకోవటం లేదు రైతు వెన్నుపోటు దారుడు చంద్రబాబు ఇప్పటి వరకు రైతులకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు ప్రభుత్వం తక్షణమే పొగాకు రైతులను ఆదుకోవాలని ఎమ్మెల్యే తెలిపారు కంపెనీ వాళ్ళే ఇండ్లకొచ్చి విత్తనాలు వాళ్ళు ఇచ్చి మేము పదహైదు వేలు పదహైదు నుంచి ఇరవై వేలకు కొంటామని చెప్పి ఈరోజు అన్యాయంగా రైతులు దాదాపుగా ఎకరాకి లక్ష లక్ష ఇరవై వేలు ఖర్చు వచ్చిందంట రైతులకి ఎంత ఇప్పుడు ఎవరు కొను వాళ్ళు ఏమో ఇప్పుడు అసలు వాళ్ళు ఫోన్లు ఎత్తట్లేదంట వాళ్ళు ఎవరు కొనట్లేదంట ఇప్పుడు రైతులు ఈ పొగాకి తీసుకుని ఎక్కడ పోవాలా రైతులు గోడాడుతుంటే దీన్ని పట్టించుకున్న నాదేడే లేదు ఏమో ఆ చెందంటే కూర్మ ప్రభుత్వకేమో రైతులు అంటే పట్టదానికి పొగా కొనే దేవుడు ఎక్కడ ఎక్కడ పోదు రైతులు లక్ష ఇరవై వేలు లక్ష యాభై వేలు ఖర్చు వచ్చింది అంటున్నారు గోరు ఇంత బాధపడుతున్నారు గోడు ఇంత బాధపడుతున్నారు రైతులు ఈ పొగాకు యజమాని వీళ్ళు కంపెనీలు ఏం చేసి కంపెనీలు ఎందుకు చెప్పాలా ఎందుకు ఈ కంపెనీలు చెప్పుకుంటే అసలు పెట్టేవాళ్ళు కాదు వీళ్ళు ఈ కంపెనీ వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకొని ఈ కూటమి ప్రభుత్వము ఆ కంపెనీలతో ఖచ్చితంగా రైతులకి ఈ పొగాకు కొనియాలనే విధంగా మేము డిమాండ్ చేస్తున్నాము ఎందుకంటే మేము కానీ రైతులు మేము నా మా చాలా చాలామంది మా సొంత నా గ్రామంలోనే చిప్పుగేరు గ్రామంలోనే చాలా మంది పొగాకు పెట్టినారు ఎందుకంటే నేను ఆడే ఆ రోజు అడిగినాను ఎందుకు మీరు పొగాకు పెడుతున్నది ఎక్కడ కొత్త కొత్త పంట అంటుంటే లేదా వాళ్ళే వచ్చి ఆ కంపెనీ వాళ్ళు వచ్చినారు కంపెనీ వాళ్ళే ఇతనాలు ఇచ్చినారు ఆ కంపెనీ వాళ్ళే మాకు పదహైదు వేల నుంచి ఇరవై వేలు కొంటామనే విధంగా ఆ రోజు మాట ఇచ్చినారు అని ఈరోజు ఆ కంపెనీ కంపెనీ వాళ్ళు ఒక్కరు కానీ ఆ ఫోన్లు ఎత్తే ఫోన్ చేసే ఫోన్ ఎత్తట్లేదంట వాళ్ళ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది వెంటనే ఈ పొగాకుని ఈ ప్రభుత్వమే కొనే విధంగా అన్న చేయాలి లేదా ఆ కంపెనీలతో కొనన్నా కొనన్నా కొనిపే విధంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము ఎందుకంటే రైతు ఎంతో కష్టపడి ఎక్కడా లక్ష ఇరవై వేలు అంటే ఆసామస్య కాదు అలాంటిది ఈరోజు రోడ్డు రోడ్డు నిర్బి పొగాకు రైతులు వాళ్ళు కంపెనీ వాళ్ళు ఎందుకు చెప్పాలా ఆ చెప్పుకుంటే వాళ్ళు ఏదో వేరే పంట వేసుకునే వాళ్ళు కదా ఏదో వాళ్ళకి చెప్పి ఆ రోజు ఆశ చెప్పి రోజు పంట పండించాక ఈరోజు అన్యాయంగా రైతులు రోడ్డు మీద పడేసిన విధంగా ఉండాలి కాబట్టి మేము ఈ ప్రభుత్వానికి విన్నపం చేసుకుంటున్నాము మీకు ప్రభు అంటే రైతులు అంటే మీకు పట్టదు కాబట్టి ఈరోజు ప్రభుత్వం చంద్రబాబు రైతు ప్రభుత్వం కాదు రైతు వెన్ను వెన్నుపోటు దారి అవుతున్నాయి చంద్రబాబు రైతు ప్రభుత్వం రైతు రైతుకి ఎన్నుపోటు దాడు అయినా ప్రతిసారి ఆయన ఎందుకంటే చూస్తున్నాం మనం మనమేమి పొద్దు చెప్పనాక ఎందుకంటే ఆయనకి ఎందుకు ఓట్లు వేసినారో నాకు అర్థం కావట్లేదు ఆయన ఏమీ అదే అదేవిధంగా ఏమో చెప్తున్నారు కానీ సామాన్యంగా రైతులు మాత్రం చనిపోయినా ఓటేరు ఎందుకంటే ఆయన రైతు వెన్నుపోడు దాగడైన రైతుకు మేలు చేసి ఎప్పుడు చేయలేదు ఇప్పుడు చూస్తున్నాం రైతుకి వేలు ఇస్తామని రెండు అయిపోయి కదా ఫస్ట్ ఫస్ట్ బడ్జెట్ అయిపోయింది రెండో బడ్జెట్ అయిపోయింది రెడ్ రెండో బడ్జెట్గానే ఏమి ఇచ్చింది మే నెలలో ఇస్తామనేది ఇంతవరకు దానికి అసలు ఇంత ఇంత ఇస్తాము ఇంత పదంటలు రైతుకి ఇంత ఇస్తాము అనే విధంగా ఇంకా డేటా కానీ సేకరించలేదు ఆయన అలాంటి వాడు రైతుకి మేలు చేసేటట్లయితే రెండు రైతుకు వన్ని వెన్నుపోతాడు ఆయన అలాంటి వాడు రైతుకి ఎప్పుడు మేలు చేయడైనా ఆయనకి పట్టింది ఏం పట్టిందంటే అమరావతి మీద పట్టింది అమరావతి మళ్ళా మళ్ళీ యాభై వేల ఎకరాలు చేసుకుంటున్నాడు అంతే ఆయన సొంత మాట సొంత బంధువులు అంత కొనే అంత ఆయన ఆయన కబ్జా చేసుకుని చూస్తున్నారు తప్ప ఆయన ప్రజలకు మేలు చేసే కాదు రైతుల మేలు చేసే రాలే ఆయన ఆయన సొంతము సొలాభం వాళ్ళు వాళ్ళ కులం వాళ్ళ కులం వాళ్ళు ఎక్కడ ఉండడో వాళ్ళ కులము మాత్రమే మేలు చేసుకునే రోజు ఆయన ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆయన తెలిసి ఎందుకంటే నేను ప్రజలే ఓట్లేసి గెళ్లే నేను గెలి నేను నేను అంత ఇయ్యంతో గెలిచాను కాబట్టి నేను ఎవరికి పనిచేసిన విధంగా ఆయన ఈరోజు మారుతున్నాడు ఈ రైతుల ఫస్ట్ కలిసి ఫస్ట్ మేము చెప్పేది ఒకటి నువ్వు రైతులకు ఏమని చేయి ఖచ్చితంగా ఈ పొగాకు మాత్రం కంపెనీలతో కొనవు లేదా మీరను కొనే విధంగా మేము మేము విజ్ఞప్తి చేస్తున్నాం